Tirupati Ruia ఆసుపత్రి ముందు స్టాఫ్ నర్సులు ఆందోళన చేపట్టారు. మదనపల్లి మండలం రాజానగర్కి చెందిన దుర్గా ప్రసాద్ విషం సేవించడంతో నాలుగు రోజుల క్రితం కుటుంబ సభ్యులు రుయా ఆసుపత్రికి తీసుకొచ్చారు. అయితే దుర్గా ప్రసాద్ కు అట్రాసిటీ ఇంజెక్షన్ ఇవ్వడంతో అతను మతి స్థిమితం కోల్పోయాడు. ఆ సమయంలో వార్డులో స్టాఫ్ నర్సు యశోద విధులకు హాజరయ్యారు. ఈ నేపథ్యంలో దుర్గా ప్రసాద్ స్టాఫ్ నర్సు యశోదపై దాడి చేశాడు. ఈ దాడిని వ్యతిరేకిస్తూ రుయా ఆసుపత్రి ముందు స్టాఫ్ నర్సులు ఆందోళన చేపట్టారు. తమకు రక్షణ లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు.
నేను బయట ప్రైవేట్ సెక్టార్లో చాలా ఇయర్స్ వర్క్ చేశాను. కానీ అక్కడ యాభై వేల ఉద్యోగాలన్నీ కూడా మేము వదులుకొని గవర్నమెంట్లో పదహైదు వేల జీతంకి మేము రెండు వేల పదహారులో ఇక్కడ జాయిన్ అయ్యాం. మేము ఎందుకు ఇక్కడ జాయిన్ అయ్యామంటే కేవలం రెగ్యులరైజేషన్ అవుతుంది, మాకు ఉద్యోగ భద్రత అనేది మాకు కల్పిస్తారనే ఉద్దేశంతో మేము ఇక్కడ జాయిన్ అవ్వడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా స్ట్రగుల్స్ ఇక్కడ మేము ఫేస్ చేసాం. ఎందుకంటే ఒక్కసారి మార్నింగ్ డ్యూటీకి వచ్చి హ్యాండ్ ఓవర్ తీసుకున్న తర్వాత పేషెంట్కి సంబంధించి వార్డులో పేషెంట్ అటెండర్స్కి కానివ్వండి, వార్డుకి కానివ్వండి, ప్రతి ఒక్క రెస్పాన్సిబిలిటీ మాది, మేము ఓన్ చేసుకుంటాం. ఇంట్లో ఒక వైఫ్ ఫ్యామిలీని ఎలా లీడ్ చేస్తుందో అలాగే వార్డుని కూడా మేము అలాగే లీడ్ చేస్తాం. డాక్టర్స్ రౌండ్స్ ఫాలో అవ్వడం దగ్గర నుంచి పేషెంట్ ఫుడ్ తిన్నారా లేదా, పేషెంట్ మందులు వేసుకున్నారా లేదా, మా ప్రతి విషయంలోనూ పేషెంట్ మేము కంటికి రెప్పగా చూసుకుంటున్నాం. Twenty five by twenty four by seven డాక్టర్స్కి కూడా డ్యూటీస్ ఉంటాయి, వాళ్ళకి కూడా ఉంటాయి. కానీ వాళ్ళు ఓన్లీ పేషెంట్కి ఏదైనా ఎమర్జెన్సీ అయినప్పుడు మాత్రం వచ్చి చూస్తారు. కానీ సిస్టర్ మాత్రం వార్డు వదిలి ఎక్కడికి పోదు. మీరు ఎప్పుడైనా వచ్చి మానిటర్ చేయొచ్చు. సిస్టర్ మాత్రం తన విధులు కంప్లీట్గా తను నిర్వహిస్తుంది. అదేవిధంగా డాక్టర్లు కానివ్వండి, ఎంఎన్ఓస్ కానివ్వండి, స్వీపర్లు కానీ మాకు చాలా ఇక్కడ షార్టేజ్ ఉంది. వాళ్ళ వర్క్స్ కూడా ఒక్కొక్కసారి మేము చేయాల్సి వస్తుంది. ఇప్పుడు మేము ఎన్ని వర్క్స్ చేసినా మేము ఇబ్బందిగా పడట్లేదు, ఇబ్బందిగా ఫీల్ అవ్వట్లేదు. కానీ కనీసం మాకు ఒక భద్రత కల్పించలేకపోతే, ఇప్పుడు యశోద సిస్టర్కి అయితే ఏదైతే జరిగిందో ఇలాంటి ఇన్సిడెంట్లు ఇంతకు ఇంతకు ముందు కూడా చూసాయి.
నిన్న యశోద అనే ఒక స్టాఫ్ నర్స్ మీద, కాంట్రాక్ట్ స్టాఫ్ నర్స్ మీద దాడి జరిగింది. పేషెంట్ వచ్చి అట్రోపిన్ సైకోసిస్లో ఉన్నాడని చెప్పి దా కొట్టడం కొట్టాడని చెప్పి డాక్టర్స్ చెప్తున్నారు. బాగా తల తలకు బలమైన గాయమే అయింది సార్. తర్వాత వచ్చి ఆమెకేమంటే అదృష్టం ప్రాణాపాయ పరిస్థితి అయితే రాలేదు. కానీ మేము కోరుకునేది ఏమంటే ఈ ఇష్యూ జరిగిన తర్వాత కూడా మేము బయటకు వచ్చి మేము కోరేది ఏమంటే కాంట్రాక్ట్ వ్యవస్థలో ఉండే దానివల్ల ఇప్పుడు ఆ అమ్మాయికి ఎటువంటి బెనిఫిట్స్ లేవు. ఏదైనా ప్రాణాపాయ స్థితి ఏర్పడినట్లయితే ఆ అమ్మాయి కుటుంబం ఈరోజు బయటికి రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇట్లాంటి ఆ హెల్త్ ప్రొఫెషన్స్లో ఇప్పుడు మెయిన్ ఎక్కువగా గవర్నమెంట్ సెక్టార్లో అంతా కూడా స్టాఫ్ నర్సెస్కే ఎక్కువ పని ఒత్తిడి ఉందని చెప్పి నేను దాన్ని నిక్కచ్చిగా చెప్పగలను. ఎందుకంటే ఎఫ్ఎన్ఓ నుంచి స్వీపర్ల దగ్గర నుంచి అందరూ డెఫిషిట్ ఉంది. అన్ని అన్ని రకాలుగాను కొంచెం ఒత్తిడితో కూడిన వర్క్ అయితే మేము చేస్తున్నాము. దీనికి అన్నిటికీ పరిష్కారం ఒకటే సార్, కనీసం మాకు రెగ్యులర్ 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 చేసే రెగ్యులర్ చేసే విధంగా గవర్నమెంట్ని మేము ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం సార్. నిన్న.